ఆగస్టు పద్నాలుగో తేదీ ఢిల్లీలో ఓ క్యాబ్ అర్ధరాత్రి సమయంలో కాస్త ఖాళీగా ఉన్న రోడ్లపై వేగంగా వెళుతోంది ఆ ఓ పాకిస్తానీ వ్యక్తి అతని భారతీయులు గర్ల్ ఫ్రెండ్ వెనుక సీట్లో కూర్చొని ఉన్నారు అయితే పాకిస్తాన్ పనికి వాడికి భారతీయురాలు గర్ల్ ఉండడమే దరిద్రం కానీ పాకిస్తాన్కు చెందిన వాడు ఢిల్లీ ప్రజల గురించి అవమానకరంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ ఢిల్లీ ప్రజలు స్వార్థపరులు కనీసం పక్కవాడికి కూడా సాయం చేసేందుకు ముందుకు రారు మా వాళ్ళు చాలా మంచి ఈ విషయం పాకిస్తాన్లో ఉన్న బంధువుల ే ఆశ్చర్యపోతారు అసలు వీళ్ళేం జనం రా బాబు అన్నాడు ఆ మాట వినగానే దేశాన్ని ఢిల్లీ ప్రజలను తిడుతున్న అతని గర్ల్ ఫ్రెండ్ పైగా భారత ఉండి ఆపమని కూడా చెప్పలేదు సరికదా వెకిలి నవ్వు నవ్వింది వారి మాటలను ఓబర్ డ్రైవర్ వింటూ ఉన్నాడు ఒకేసారి భారతీరాలైన యువతికి సీరియస్ గా చెప్పాడు డ్రైవర్ ముందు అతన్ని మాటలు జాగ్రత్తగా మాట్లాడమని చెప్పండి ఢిల్లీకి ఏ పని మీద వచ్చాడో చూసుకుని వెళితే మంచిదని డ్రైవర్ అన్నాడు సదరు పాకిస్తాన్ వ్యక్తి మాత్రం తగ్గలేదు నేనేమనలేదు ఉన్నదే చెప్పాను ఇక్కడ ప్రజలకు స్వార్థం ఎక్కువ అన్ని నాకే కావాలి తమకే దక్కాలని కోరుకుంటే నేనేమి తప్పుగా మాట్లాడలేదు అన్నాడు పాకిస్తాన్ వ్యక్తి ఇక అందుకు డ్రైవర్ ఇక్కడికి వచ్చిన నువ్వు ఇవన్నీ మాట్లాడద్దు ఒకరిద్దరిని చూసి నువ్వు అంచనాకు రావద్దని ఓబర్ డ్రైవర్ అన్నాడు ఆ యువతని డ్రైవర్ నిలదీశాడు నువ్వు పాకిస్తాన్ నుంచి వచ్చావా అన్నాడు కానీ ఆమె లేదు నేను ఇండియన్ అని చెప్పింది మరి పాకిస్తాన్ నుంచి వచ్చిన వ్యక్తి ఇలా మాట్లాడితే నాకు నచ్చదని మొహమాటం లేకుండా చెప్పేశాడు డ్రైవర్ దీంతో ఆమె షాక్ అయిపోయింది సరే ఈ గొడవద్దు ఆపేయమని చెప్పింది కానీ ఆ పాకిస్తాన్ వ్యక్తి మాత్రం ఊరుకోలేదు మాట్లాడుతూనే ఉన్నాడు ఇక ఈ ఓబర్ డ్రైవర్ చిరెత్తుకొచ్చింది కారు కాస్త సైడ్ ఆపి ముందు వెహికల్ దగ్గర డోర్ తీసేశాడు మీరు డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని నడి రోడ్డు మీద దింపేశాడు అంతకు ముందు నుంచే క్యాబ్ డ్రైవర్ మీద నమ్మకం లేకనో మరెందుకనో తన ఫోన్ లో రికార్డ్ చేస్తూ ఉంది ఆ యువతి కారు దిగగానే మీరు వెళ్ళిపోండి నా దేశం గురించి మాట్లాడొద్దు మీరు ఎప్పటికీ మారరని పాకిస్తాన్ కు చెందిన వ్యక్తిపై సీరియస్ అయ్యాడు డ్రైవర్ వెంటనే ఆ యువతి ఎత్తుకుంది మమ్మల్ని ఇలా నడి రోడ్డుపై వదిలేస్తాయి ఎలా ఇప్పుడు టైం అర్ధరాత్రి పన్నెండున్నర అవుతుందని గట్టిగా అరిచింది ముందు పద్ధతిగా మాట్లాడితే నేను ఇలా వదిలేసేవాడిని కాదని సీరియస్ అయ్యాడు డ్రైవర్ ఇక పాకిస్తాన్ వ్యక్తి కూడా సీరియస్ గా ఏదో చెప్పపోతే నువ్వు అసలు మాట్లాడద్దు నువ్వు నా దేశానికి వచ్చి మా గురించి చెడుగా మాట్లాడుతావా అని సీరియస్ అయ్యాడు సదరు భారతీయురాలైన యువతి నీ గురించి పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించింది తానేదో ఉత్తమ పని చేసినట్టు కేఎస్ పెట్టుకో నాకు భయమే లేదు తప్పు చేసింది మీరు మీ మీదనే నేను దేశ ద్రోహం కేసు పెడతాను నా ముందు ఎక్కువ మాట్లాడద్దని వదిలేసి వెళ్లిపోయాడు ఓబర్ డ్రైవర్ వెరీ నైస్ వెరీ ఇక తామిద్దరం ఏదో ఉత్తమ జంట అయినట్టు ఆ ఓబర్ డ్రైవర్ దురుసుగా ప్రవర్తించాడని ఆ సదర యువతి ఇన్స్టాలో వీడియో పెట్టేసింది ఇక అది మన దేశానికి సంబంధించిన వీడియో వైరల్ కాకుండా ఉంటుందా అది కాస్త వైరల్ అయింది దుమ్మెత్తిపోయడంతో వెంటనే డిలీట్ కూడా చేసేసింది కానీ అప్పటికే ఆ వీడియో ఆ స్టోరీ వైరల్ గా మారింది ప్రతి ఒక్కరు కూడా నిజమైన దేశభక్తి గల డ్రైవర్ అంటూ మెచ్చుకున్నారు ఇంకొంతమంది అయితే ముందు పాకిస్తాన్ వాడికి గర్ల్ ఫ్రెండ్ గా ఉండడమే తప్పు పైగా ఢిల్లీ వాసుల గురించి తప్పుగా మాట్లాడుతూ పాకిస్తాన్ లోని తన దేశస్థల గురించి పొగుడుతున్నప్పుడే ఆమె తిట్టాల్సింది అలా చేయకుండా సపోర్ట్ చేసింది అదే మన వాళ్ళు అవసరమైతే చంపేసేవారని రాసుకొచ్చారు ఇంకొంతమంది అయితే ముందు మన వాళ్ళకే బుద్ధి లేదు పాకిస్తానీలకు వేసా వచ్చేందుకు సహకరించడమే తప్పు వాళ్లకు ఇక్కడేం పని అంటూ ఫైర్ అయ్యారు మొత్తానికి అందరూ అయితే ఓబర్ డ్రైవర్ గొప్ప పని చేశాడు తనకు డబ్బు ఓబర్ లో జాబ్ కంటే కూడా దేశం గొప్పదని నిరూపించాడు సెల్యూట్ ఫ్రెండ్ అంటూ ఓబర్ డ్రైవర్ ను మెచ్చుకుంటూ ఉన్నారు ఇంకొంతమంది అయితే సరే పోలీస్ స్టేషన్ కి పాకిస్తాన్ జాతీయుడిని అప్పగించాల్సి ఉండేది అప్పుడు కానీ బుద్ధి వచ్చేది కాదు వీసా క్యాన్సిల్ చేసి పంపించేసేవారని సూచించాడు నెటిజన్ రోజు పాకిస్తాన్ తీవ్రవాదుల చేతిలో మన సైనికులు కాశ్మీర్ లో చనిపోతుంటే కొంతమంది ఇలాంటి పనులు చేస్తున్నారని మరికొంతమంది నెటిజన్లు ఫైర్ అయ్యారు అంతేకాదు ఆ ఊబర్ డ్రైవర్ ఉంటే చెప్పండి మాకు చేతనైనంత సాయం చేస్తాం ఇలాంటి దేశ ద్రోహులకు సరైన బుద్ధి చెప్పాడంటూ కితాబిస్తున్నారు నెటిజన్లు మరి ఊబర్ డ్రైవర్ పై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ वेरी नाइस आर वेरी नाइस दिस मैन इज लेफ्टी दिस इज इंडिया मोदी जी इंडिया ये है देखिए हाँ तुम्हारा पाकिस्तान नहीं है बहुत बढ़िया बहुत बढ़िया बहुत बढ़िया कुछ भी नहीं है आप ऐसे कैसे कह सकते हैं आप दिल्ली के अंदर लोग शरीफ नहीं है मैंने ये नहीं मैं आपको, मैं मैंने लेकिन कोई नहीं। तो आप अपने को करेंगे तो उन्होंने बिल्कुल भी ये नहीं कहा था उन्होंने ये कहा था देखिए कि, कि मैं आपको जो सुनना सर आप वही सुनेंगे मैं आपको आपसे कोई कह रहा है मैं भी बगल में बैठी हूँ वो ये कह रहे थे कि यहाँ के लोग बहुत वो मतलब परस्त मतलब परस्त तो है ही